కొన్ని కొన్నిసార్లు రాజ్యాన్ని కాపాడడానికి రాజే సేనాపతిగా వస్తాడు. వస్తున్నాడు. మళ్ళీ కెప్టెన్గా ఉండడానికి వస్తున్నాడు. రెండు వేల ఏడులో టీ ట్వంటీ వరల్డ్ కప్, రెండు వేల పదకొండులో వరల్డ్ కప్, రెండు వేల పదమూడులో ఛాంపియన్స్ ట్రోఫీ తెచ్చి భారతదేశం గుమ్మం దగ్గర పెట్టాడు. ఇతను డెత్ ఓవర్స్లో బ్యాటింగ్ చేసి బౌలర్స్కు వణుకు. వచ్చేశాడు, మళ్ళీ వచ్చేశాడు. సీఎస్కే అనే టీంని పరిపాలించడానికి మహేంద్రుడే దిగి వచ్చాడు. ఆపోజిషన్స్ మీరు గెలవాలని పూజలు, యాగాలు మొదలు పెట్టండి. మీ ఎత్తుకి పై ఎత్తు వేసేలాగా ఉంటుంది ఇతని కెప్టెన్సీ. రుతురాజ్ గైక్వాడ్కి ఇంజూర్డ్ అయ్యడం వల్ల రూల్ అవుట్ అయ్యాడు. ఇప్పుడు మన మహారాజు మహేంద్రుడే కెప్టెన్గా ఉన్నాడు. తన కెప్టెన్సీ ప్రపంచమంతా గడగడలాడించాడు. కటిక చీకట్లో కూడా వెలుగు నింపే మేధాశక్తి మహేంద్ర సింగ్ ధోని.